హలో ఫ్రెండ్స్, మనమందరం లోపల ఒక భయం దాచుకున్నాం. నేను సరిపోనా? నన్ను తిరస్కరిస్తారా? నేను విఫలమైతే? Brane Brown తన Daring Greatly పుస్తకంలో చెబుతుంది, నిజమైన ధైర్యం అంటే మన హృదయాన్ని, మన బలహీనతలను దాచకుండా చూపించడం. ఇది బలహీనత కాదు, ఇది మానవత్వం, ఇది శక్తి. ఇప్పుడు ఆ పుస్తకం నుండి 5 అద్భుతమైన పాయింట్లు చూద్దాం. Point number 1, vulnerability is courage. బలహీనత కాదు, ధైర్యం. మనమంతా మన లోపాలను దాచుకోవాలనుకుంటాం, కానీ Brane Brown చెబుతుంది, vulnerability is not weakness, it is the first measure of courage. మన భయాలు, మన గాయాలు, మన నిజమైన భావాలు చూపించగలగడం, అదే అసలైన ధైర్యం. ఎందుకంటే అలా చేసినప్పుడు మాత్రమే మనం నిజమైన సంబంధాలు కట్టుకుంటాం. Point number 2, shame versus guilt. మనల్ని వెనక్కి లాగే గొలుసులు. షేమ్ చెబుతుంది you are bad, guilt చెబుతుంది you did something bad. ఈ రెండింటి మధ్య తేడా గొప్పది. షేమ్ మనల్ని లోపల నుంచి కూలగొడుతుంది, మన విలువను తగ్గిస్తుంది. కానీ గిల్ట్ ఒక అవకాశం ఇస్తుంది తప్పును సరిచేసుకుని ఎదగటానికి. అందుకే మనం ఎప్పుడు అవమానంలో కూడా పశ్చాత్తాపం నుండి నేర్చుకోవాలి. Point number 3, whole hearted living. హృదయపూర్వక జీవితం. జీవితం పర్ఫెక్ట్ కాకపోయినా మనం దాన్ని ప్రేమతో స్వీకరించడం నేర్చుకోవాలి. హోల్ హార్టెడ్ లివింగ్ అంటే ధైర్యం, దయ, అనుబంధం, ఆనందం. మన ఇంపర్ఫెక్షన్ ని కూడా అంగీకరించి వాటితో జీవించగలగడం, అదే నిజమైన సంతృప్తి, అదే అసలైన ఆనందం. Point number 4, the arena. విమర్శలను ఎదుర్కోవడం. రూజ్వెల్ట్ అన్నాడు, it is not the critics who counts, the credit belongs to the man who is actually in the arena. జీవితం ఒక ఎరేనా లాంటిది. మనం దానిలో దిగితే తప్పకుండా గాయాలు అవుతాయి, తప్పులు జరుగుతాయి. కానీ విమర్శించేవారు బయట కూర్చొని తిట్టేవారు. ధైర్యం ఉన్నవారు మాత్రమే ఎరేనాలోకి దిగుతారు, విఫలమవుతారు, మళ్ళీ లేస్తారు. అదే daring greatly. Point number 5, connection through vulnerability. సంబంధాల శక్తి. మనల్ని మనం నిజంగా ఎవరో చూపినప్పుడు మాత్రమే ఇతరులతో గాఢమైన సంబంధాలు కడతాం. నేను బాగున్నాను అని నటించడం కాదు, నాకు భయం ఉంది, నాకు సహాయం కావాలి అని చెప్పగలగడం. ఈ ఓపెన్నెస్ మన హృదయాలను దగ్గర చేస్తుంది. సంబంధాలు అంటే పరిపూర్ణత కాదు, నిజాయితీ. ఈ నిజాయితీ నుంచే ప్రేమ, నమ్మకం, సంతోషం పుడతాయి. మిత్రులారా, Daring Greatly మనకు నేర్పింది బలహీనత అంటే బలహీనత కాదు, అదే మన గొప్ప ధైర్యం. షేమ్ కన్నా గిల్టును ఎంచుకోండి. హోల్ హార్టెడ్ గా జీవించండి. విమర్శలు భయంతో ఆగిపోకండి. జీవితం అనే అరేనాలోకి దిగండి. ఎందుకంటే నిజమైన బలం మనం దాచిన దాన్ని బయట పెట్టి జీవించడంలోనే ఉంది. కాబట్టి నేటి నుంచే డేర్ గ్రేట్లీ. జై హింద్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.